ఎక్స్ట్రా ఎక్స్ట్రా క్లాత్ ఈ విధంగా కట్ చేసుకోవాలి. అస్తర్ బ్లౌజ్ ఏదైనా దాని లోపల దాకా కట్ చేయొద్దు. ఇది ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా ఉంది కదా. ఫస్ట్ తిర్రమర్ర చూసుకున్నాలి, దీన్ని ఏ టు ఏ పీసు పెడుతున్నాం అనేది చూసుకున్నాలి. ఆల్రెడీ నేను కట్ చేసుడు లోపల భాగమే కట్ చేసిన కాబట్టి ఈ విధంగా చూసుకున్నాలి ఫస్ట్. ఇవి రెండు సేమ్ లోపల ఉండాలి. ఈ విధంగా వేసి కుట్టామంటే రెండు ఒకటే సైడ్ వస్తాయి మనకు. అందుకే ఈ విధంగా ఉండాలి, రెండు ఒకటే సేమ్ ఉందా లేదా క్లాత్ అని చూడాలి. చూసిన తర్వాత ఇక్కడ ఏ భాగం ఉంది దానికి క్లాత్ ఈ విధంగా ఉండనివ్వాలి. ఇది కాలర్ నెక్ బ్లౌజ్ కాబట్టి ఇది ఈ విధంగా ఇది ఈ విధంగా ఉంది. ఇది ఇలా వేసుకొని మన జ్ఞాపకం ఉండని వాళ్ళు ఈ విధంగా దీన్ని పెట్టేయాలి. ఈ విధంగా పెట్టి వస్తుంది. అస్తర్ అతికి అతికించేటప్పుడు జాగ్రత్తగా అతికించాలి. లేట్ అయినా పర్వాలేదు, అస్తర్ మంచిగా అటాచ్ చేస్తే బ్లౌజ్ నీట్గా వస్తుంది. ఇలా ఎక్స్ట్రా క్లాత్ లోపల వరకు కట్ చేయొద్దు.
ఇది ఫ్రంట్ రైట్ సైడ్, ఇది ఫ్రంట్ ఈ విధంగా ఉంటుంది కాబట్టి రైట్ సైడ్, ఇది రైట్ సైడ్ పీస్. లెఫ్ట్ కూడా అదే విధంగా అతికించుకున్నాను. ఇవి చేతులు మనం కట్ చేసుకునేటప్పుడు ఇవే ఉన్నాయి కదా, ఇవే ఉన్నాయి. ఈ విధంగా పెట్టేసుకుని మనం ఇట్లా కట్ చేసుకున్నాం. అంటే ఈ చంక దగ్గర ఎట్లా ఎట్లయితే మనం కొంచెం క్రాస్ తీసుకున్నాము, కొంచెం లోతు తీసుకున్నాం కదా, ఈ లోతు ఫస్ట్ మనం రైట్ సైడ్ది ఇటు ఇటు వస్తే రైట్ సైడ్ది, అదే ఇటు వేసినాం మనకు ఇదే క్లాత్ను ఇటు వస్తే లెఫ్ట్. మనం జాగ్రత్తగా గమనించాలి దీన్ని. ఇటు వస్తే రైట్ లోతు చేతులకు, ఇటు వస్తే రైట్. కాబట్టి ఇక్కడ నాకు క్లాత్ తక్కువ పడింది, తక్కువ పడితే నేను క్లాత్ వేసిన. అయితే ఈ విధంగా వేసిన, రైట్కి వేసి ఇట్లా వేసిన అన్నట్లు ఇవి వస్తాయి కదా, ఇటు వేసిన అంటే ఇప్పుడు దీన్ని లెఫ్ట్కి వేస్తున్నాను నేను ఇదే క్లాత్ను. ఈ చంక లోతు వస్తే లెఫ్ట్ అన్నట్లు. ఇప్పుడు అదే విధంగా మనము క్లాత్ను వేసి చూసుకుందాం. చూడండి, నేను లెఫ్ట్కి వేస్తున్నా, ఇది ఈ ఈ లోతు ఇటు వేస్తున్నా, అయితే ఇది లెఫ్ట్ హ్యాండ్కి అన్నట్లు. ఇదే తీసి ఈ విధంగా వేస్తే రైట్ రైట్కి వస్తుంది. కాబట్టి మనం జాగ్రత్తగా దాన్ని మంచిగా ఆచితూచి కుట్టాలి. ఈ ఈ విధంగా నేను రైట్ కుట్టేశాను కాబట్టి ఇది లెఫ్ట్ ఈ విధంగా కుడుతున్నాను. అంటే ఇక్కడ క్లాత్ ఎక్కువ ఉందంటే మళ్ళీ మీకు చూపిస్తాను ఇప్పుడు. కొంచెం కదా లెఫ్ట్ కాబట్టి క్లాత్ ఇది ఎక్స్ట్రా ఎందుకంటే బాగా పెద్ద కొంచెం దొడ్డున్నోళ్ళకు ఇది లెఫ్ట్ సైడ్ కొంచెం క్లాత్ కొంచెమే తక్కువ పడుతుంది, కానీ నేను ఎక్కువ వేసాను. దీనికి మళ్ళీ ఈ క్లాత్ కూడా అటాచ్మెంట్ చేసుకోవాలన్నట్లు ఇప్పుడు చేద్దాం. ఈ క్లాత్ను ఈ విధంగా కొంచెం తక్కువ పడుతుంది కదా చేతులకు, అది చూడాలి కొంచెం, కానీ కొంచెం నేను ఎక్కువ క్లాత్ తీసుకుంటున్నాను ఫ్రీగా ఉంటుందని. ఈ విధంగా ఉంటుంది. లావు ఉన్న వాళ్ళకి ఎక్స్ట్రా క్లాత్ వేసాం కదా మనము, ఈ విధంగా వేసుకున్నాలి. ఈ విధంగా ఇదంతా సరిపోదు, చూడ్డానికి వికారం ఉన్నా ఇది ఈ విధంగా ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ కొంచెం ఈ ఈ భాగంలోంచి వస్తుంది, ఈ రైట్ వెళ్ళిపోతుంది, ఇదంతా వేస్ట్ క్లాత్ వెళ్ళిపోతుంది. కుట్టేటప్పుడు చూద్దాం.
ఇవేంటి క్రాస్ పట్టీలు. రైట్ ఒక్క తీరు వస్తుంది, లెఫ్ట్ ఒక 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 రకంగా వస్తుంది. కాబట్టి ఇగో ఈ విధంగా మనం పెట్టే అప్పుడు జాగ్రత్త చూడాలి. ఇది ఉంది చూడు, ఇది కింద వేసినా పైన వేసినా ఇది ఇటే చూడాలి. ఇగో ఇటే చూడాలి ఇవి రెండు. కానీ క్లాత్ ఎక్స్ట్రా కట్ చేసుకుంటాం కదా మనము, ఇగో ఈ విధంగా పెట్టుకొని మనం అటాచ్మెంట్ చేసుకున్నప్పుడు ఇది ఇటు వస్తుంది అన్నట్లు కదా, ఇది ఇటు వస్తుంది అన్నట్లు. మనం కుట్టుకుందాం ఇప్పుడు. ఈ విధంగా ఉంటుంది. కట్ చే కుట్టిన తర్వాత ఇది ఈ విధంగా వస్తుంది, ఇది ఈ విధంగా వస్తుంది. కుట్టేటప్పుడు చూసుకుందాం. ఈ క్లాతు సరిపోలేదు, సరిపోయేంత తీసుకొచ్చుకునాలి. ఇట్లా వేస్తే గలీజ్ కొడుతుంది. సరిపోలేదు కాబట్టి నేను ఈ క్లాత్ వేస్తున్నా. ఇది కిందికి కింది భాగంకి వస్తుంది ఇట్లా, ఇది పైనకి వస్తుంది ఇట్లా ఇట్లా. ఈ భాగము సారీకి తగ్గట్లు పైనకి వస్తుంది, ఈ భాగం కిందికి వస్తుంది. ఇది ఏర్పడది. ఇది ఇట్లా మనం మసిలినప్పుడు ఈ విధంగా కనబడుతుంది. అందుకే నేను ఈ క్లాత్ పైనకేసిన. ఈ విధంగా క్లాత్ అయిన తర్వాత ఇగో ఇంచ్ ఇంత ఇంత half inch half inch cloth వదిలిపెట్టి కార్నర్ దగ్గర ఈ విధంగా కట్ చేయాలి. మీ కొరకు చూద్దామని ఇది కట్ చేయలేను. కొంచెం క్లాత్ కట్ చేసి ఈ విధంగా మలుపుతూ మలుపుతూ వెళ్ళాలి అన్నట్లు ఇట్లా. తర్వాత దీన్ని ఇక్కడ మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, దీంట్లో ఈ విధంగా పట్టుకొని ఈ విధంగా సమానం ఇక్కడ ఫస్ట్ పట్టుకొని సమానం ఫోల్డ్ చేయాలి. సమానం, కొంచెం కూడా హెచ్చు తగ్గులు రాకూడదు. సమానం ఫోల్డ్ చేసి ఈ విధంగా ఉంచి దీన్ని మధ్యలోకి కట్ చేయాలి. ఈ విధంగా కట్ చేసుకున్నాం, ఈ విధంగా వస్తుంది. చూసుకుందాం ఇప్పుడు ఏ విధంగా. ఇది బ్యాక్, బ్యాక్ పార్ట్కు డాట్లు ఉంటాయి కదా వెనకాల మనకు. ఇగో ఏ సైజు వాళ్ళకైనా సరే చాలా సన్నగా ఉంటుంది మూడు, ఏ లేదంటే ఎటువంటి వాళ్ళకైనా సరే ఇగో నాలుగు ఇంచులు తీసుకోవాలి. ఈ విధంగా నాలుగు ఇంచులు కోసం కొంచెం క్లాత్ వదిలిపెట్టినాం కదా, దాన్ని ఈ విధంగా మలిపేసుకునాలి. ఎమ్మింగ్ ఇష్టం ఉన్న వాళ్ళు ఎమ్మింగ్ చేసుకోవచ్చు, కుట్టి ఇష్టం వచ్చిన వాళ్ళు కుట్టేసుకోవచ్చు. నేను ఇక్కడ కుట్టేస్తున్న వాళ్ళకు కదా దాటు ఈ విధంగా తీసుకొని ఒక హాఫ్ ఇంచ్ కొంచెం ఇట్లా గ్యాప్, పావించు గ్యాప్తోని ముందు ముడిపడాలి కాబట్టి వెనుకకు ముందు కనాలి. మిషన్ని ఈ విధంగా ముందుకు వెనక్కి అనాలి, ముడిపడుతుంది అన్నట్లు. ఇలా లేబట్టాలి దీన్ని ఈ విధంగా లేబడితే కింద పాదం లేస్తుంది. తర్వాత ఇట్లా ఇట్లా పెట్టేసేయండి. పెట్టేసి ఈ విధంగా తీసుకొని ఇట్లా దగ్గర చూపించి ఇట్లా స ఇక్కడ ఉంది కదా, ఇట్లా తీసుకున్నాం కదా దీన్ని ఇక్కడ చివరి వరకు సన్న ఎక్కడ వరకు పెట్టుకోవాలనుకుంటున్నాం అక్కడ వరకు సన్నగా పైనకే రావాలి, కానీ స్ట్రేట్లు వెళ్ళిపోకూడదు. సన్నగా పైనకే రావాలి. ఇలా ఇలా పైనకి వస్తే ఇక్కడ మళ్ళీ ఈ విధంగా ఉంటుంది. ఈ విధంగా గ్యాప్ కొంచెం సమానం ఉంది కదా, ఇది సమానం ఉన్నది కాబట్టి ఈ విధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే ఇలా. సరే, ఇంకొక ఇది ఫ్రంట్ లెఫ్ట్ సైడ్, ఇది లెఫ్ట్ సైడ్ అన్నట్లు. లెఫ్ట్ సైడ్ దానికి ఈ విధంగా పెట్టాలి. ఈ విధంగా పెట్టి ఇక్కడ మనము ఇలా కార్నర్ తిరిగేటప్పుడు ఇక కొంచెం గ్యాప్ ఇవ్వాలి. ఇది ఎందుకు గ్యాప్ ఇవ్వాలో మనం కుట్టేటప్పుడు మనం చూసుకుందాం, సరేనా? చూడండి ఇక్కడ క్లాత్కు ఇలా తీసుకొని దీన్ని ఈ విధంగా కట్ చేయాలి. ఇక్కడ కార్నర్ దగ్గర జాగ్రత్తగా తింపాలి ఈ విధంగా. ఈ విధంగా అక్కడక్కడ కార్నర్ దగ్గర ఘాట్లు పెట్టాలి. తర్వాత దీన్ని ఈ విధంగా ఉంది కదా, దీన్ని ఏ విధంగా మలపాలంటే ఈ విధంగా ఉంది కదా, ఈ విధంగా మలిపేయాలి మనం. ఈ విధంగా ఉంది కదా, దీన్ని ఈ విధంగా మలపాలి. ఈ విధంగా మనకు అవసరమైతే ఎమ్మింగ్ చేసుకోవచ్చు, లేదంటే కుట్టేసుకోవచ్చు. నేను ఇక్కడ కుట్టేస్తున్నా చూడండి, నేను ఏ విధంగా కుట్టేస్తున్నానో చూడండి. నీడిల్ క్లాత్ పైన ఉన్న తర్వాత క్లాత్ని తిప్పాలి.
డైరెక్ట్ ఎమ్మింగ్ చేసుకొస్తలేదు అనుకుంటే కుట్టు వేసుకొని కూడా ఎమ్మింగ్ చేసుకొని కుట్టు విప్పేసుకోవాలి. ఈ విధంగా ఉంటుంది. తర్వాత ఈ విధంగా ఇదే విధంగా ప్రింట్ కూడా చేసుకోవాలి. అయితే దీనికి మనము నాలుగున్నర ఇంచులతోని ఇక్కడ మనం ఏం చేస్తున్నామంటే దాటి పెట్టేస్తున్నాం ఒకటి నాలుగున్నర ఇంచులతో ఈ విధంగా పట్టాలి క్లాత్ను. ఈ విధంగా సమానంగా బట్టి మీకు ఇక్కడ ఎక్కువ బుగ్గ కావాలనుకుంటే ఇక్కడ నుండి పెట్టుకోవాలి. ఒక ఇంచు నుంచి ఇంచు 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 పావు, అవసరం లేదంటే కొంచెం తక్కువలో పెట్టుకోవాలి. ఈ విధంగా ఇక్కడ ఉంది కదా, దీన్ని కూడా ఇక్కడ ఈ విధంగా పెట్టాలి. ఇక్కడ చూస్తే నుంచి ఇది ఈ విధంగా చూడండి, ఈ విధంగా ఉంటుంది. ఇట్లా మలిపినప్పుడు ఈ విధంగా ఉంటుంది ఇక్కడ కుట్టు ద్వారా పీస్ కదా. ఇప్పుడు మనము ఈ విధంగా పరుచుకుంటాం. అంటే ఈ లెఫ్ట్కు ఇది ఏ పీస్ కావాలి, ఇది వేస్తే కుదరదు, ఇది వేయాలి. ఇప్పుడు ఇది ఈ విధంగా పరుచుకొని ఇది ఉంది కదా, ఇది దీనికి అటాచ్ కావాలి. ఇది దీనికి అటాచ్ అయితే క్లాత్ ఈ విధంగా ఇది లోపలికి వెళ్ళిపోతుంది. కాబట్టి నేను దీనికి దీన్ని అటాచ్ చేస్తున్నాను. ఈ విధంగా ఈ విధంగా మలిపేసుకున్నాను.
మలిపేసుకొని మొదటిసారి కుట్టినప్పుడు దీన్ని దీన్ని అటాచ్మెంట్ చేసి ఇట్లా అటాచ్మెంట్ చేస్తూ దీన్ని కొంచెం లోపలికంటూ ఇక్కడ నుంచి ఇట్లా తీసుకొని ఇట్లా తీసుకునాలి. ఇది అటాచ్మెంట్ చేయాలి ఫస్ట్. ఇక్కడ చేసిన తర్వాత నెక్స్ట్ దీన్ని అటాచ్మెంట్ చేయాలి ఫస్ట్ కుట్టేవాళ్ళు. కానీ మేము కుట్టేస్తున్నాం కాబట్టి మేము డైరెక్ట్ అటాచ్మెంట్ చేస్తాం ఈ విధంగా. ఈ విధంగా కుట్టిన తర్వాత.